వెలుగులో ఉండాలి, చీకటిలో ఉండకూడదు. ఆయన వెలుగు. మనము ఏం చేయాలా? వెలుగులోనికి పోవాలా. వెలుగులోనికి పోవాలంటే ఇప్పుడు వెలుగు ఉండదు, ఉంటాము. చీకటి ఉంటే ఎంతసేపు? చీకటి ఉంటే మనం ఉంటాం కదా, ఉండలేము. కాబట్టి ఆ వెలుగులోనే ఉండాలని మనం కూడా ఆశపడాలి. ఇక్కడ ఏమంటారు అంటే, ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకట్లో ఉండకూడదు. ఇప్పుడు నేను కూడా నాకు వెలుగు కావాలని అనుకుంటే నేనేం చేయాలా? కరెంటు లేక పెట్టు బల్బు పెట్టుకొని వెలిగిస్తేనే వెలుగు వస్తాయి. లేకపోతే నేను కూడా వెలుగులో ఉండని అన్ని ఆఫ్ చేస్తే ఎట్లుంటుంది? చీకట్లో ఉంటాం. కాబట్టి చీకట్లో ఉంటే ఏమైంది? మన కళ్ళు కనపడదు, ముక్కు తినలేము. ఒక అన్నం పెట్టుకొని తినాలంటే అప్పుడు వెలుగు లేకపోతే ఏం చేస్తాము? ఆ పురుగులంతా పడి మనల్ని మనం ఏదేదో చేస్తూ ఉంటాం. కాబట్టి సరిగ్గా తినలేము. కాబట్టి మనము వెలుగు ఎందుకు పొందుకోవాలి? నువ్వు మన శరీరంలో, మన ఈ జీవితంలో వెలుగు కావాలా? అంతేకాకుండా దేవునిలో జీవించడానికి కూడా వెలుగు కావాలంట. ఇక్కడ దేవుడు ఏం చెప్పినా అంటే మనము పాపం చేయకూడదు. పాపం అంటే ఏంది? అన్ని విగ్రహారాధన చేసేది పాపమే, లేకపోతే దొంగతనం చేసేది పాపమే, లేకపోతే కుటుంబంలో భార్య భర్తలు కొట్లాడుకునేది సమాధానాలు కూడా పాపమే. అదే కాకుండా తల్లి తండ్రులను కూడా కొడుకులు బిడ్డలు ప్రేమించకపోయినా పాపమే. అన్ని పాపమే ఈ లోకంలో. కానీ పాపం చేసిన వాళ్ళు దేవుని సన్నిధికి అదే చీకట్లోనే ఉంటారు, వెలుక్కు రారు. వెలుక్కు పోవాలంటే దేవుని మాట మన పూర్ణాత్మతో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ బలంతో ఆయన ఆరాధించాలా. రెండోది ఏమి? తన్ను వలె తను ప్రేమించాలి. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి ఉండారు. మీ కుటుంబం ఎందుకు వచ్చినారు? మీ కుటుంబం ఇది కాబట్టి వచ్చినారు. కాబట్టి మీరు ఏం చేయాలా? వాళ్ళందరూ ప్రేమించాలా. వాళ్ళు మిమ్మల్ని, అప్పుడే మీరు కుటుంబం ఒకటిగా ఉంటారు. కాబట్టి వెలుగులో ఉన్నవారు ఎట్లా ఉండాలా? వెలుగులో ఉన్నవాళ్ళు దేవుణ్ణి ఆరాధించాలా, పూర్ణ ఆత్మతో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ బలంతో ఆరాధించాలా. అంతేకాకుండా తను వలె. ఇప్పుడు చూసినట్లయితే దేవుడు ఏం చెప్పినాడు? నినివే పట్టణం ఘోర పాపం చేసినారు. పాపం అంటే ఏంది? వాళ్ళు ఏం చేసినారు? వ్యభిచారం చేసినారు, దేవునికి విరోధమైన కార్యం చేసినారు. దేవుని ఆరాధించకుండా విగ్రహారాధన చేస్తా దేవునికి విరోధంగా ఉంటే దేవుడు ఏం చేసినా అంటే యోనా ప్రవక్తని పిలిచి, యోనా యోనా నినివే పట్టణంకి పో, నువ్వు అక్కడ పోయి ఏం చెప్పాలి? నువ్వు 40 రోజుల లోపల మీకు అంతం చేస్తాను, కాబట్టి మీరు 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 చేసిన పాపాలకి ఇంకా మీరు జీవించరు, మీ యొక్క ఆ పట్టణం అంతా కూడా నాశనం చేస్తాను, కానీ 40 రోజులు నేను మీకు టైం ఇస్తాను అంటాడు. యోనా ఏం చేసినాడు? యోనా ఎక్కడికి పోయినాడు? యోనా దేవుని చెప్పినాడు నినివే పట్టణంకి పోలేదు, తర్కీసు పోయే పోడ. ఆయన యోనా నినివే పట్టణం పోవాలి, కానీ తర్కీసు పోయే ఓడనెక్కి ఏం చేసినాడు? అక్కడ అడుగు భాగంలో పండుకుంటా, బోడు సముద్రంలో ఓడ పోతా ఉంది, అడుగు భాగంలో పండుకుంటే దేవుడు ఏం చేసినాడు? దేవుడికి సర్వం తెలుసు, నిన్ను తెలుసు, నన్ను తెలుసు, నీ హృదయం తెలుసు, నా హృదయం తెలుసు, ఇప్పుడు ఆ ఆంటీ హృదయం తెలుసు, నా హృదయం. కానీ మీకు ఏ సమయం ఉండదు, ఎన్ని ఉండదు నాకు తెలియదు, దేవుడికి తెలుసు. దేవుడు ఏం చేసినాడంటే యోనాని, ఓహో నువ్వు అట్ట పండుకుంటావని చెప్పేసి యోనాని ఏం చేసినాడు? అక్కడ సముద్రం అలలు వచ్చిందంట. ఆ ఓడంతా కొట్టుకొని పోయింది అనుకుంటే అందరూ ఇంకా చచ్చిపోతారు అనుకొని అందరూ ప్రార్థన చేస్తున్నారంట. ఆ ఓడ నాయకుడు వచ్చి అడుగులో, ఈయన యోనా ఎక్కడ ఉంటాడు? ఆ యోనా అలా అడుగులో పోయి పండుకొని నిద్రపోతున్నా అంట. లేపి, అయ్యా, అందరు నశించిపోతుంటారు, నువ్వు కూడా లేచి నీ దేవుని ప్రార్థించి, అయ్యా, ఇది నా వల్ల వచ్చింది, దేవుడు నన్ను నినివే పట్టణం పోంటే నేను తరికిసిపోతుండా, దేవుడు నా వల్ల, కాబట్టి నన్ను ఏం చేయాలి మీరు? సముద్రంలో వేసేయండి నన్ను, మీకు అప్పుడు మీకు తప్పిపోతుంది. చూసినావా? దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని క్షమాపణ పొందుతుండవు. నేను చేసింది తప్పయ్యా, నన్ను ఏం చేయాలి మీరు? ఆ సముద్రంలో వేసేయండి. సముద్రంలో వేసేస్తే ఏమైపోతుంది? ఓ, మీరందరూ బాగుంటారు, దేవుడు మిమ్మల్ని తప్పిస్తాడు. అప్పుడు ఏం చేసినాడు యోనా? యోనా సముద్రంలో వేసేసినారు. వాళ్ళు కూడా ఏం చేసినారు? అయ్యా, మమ్మల్ని క్షమించని చెప్పి, దేవుడా, వీళ్ళని మేము చేసే తప్పుగా ఉంటే మనం క్షమించని చెప్పి ఆ సముద్రంలో వేసిన తర్వాత సముద్రంలో యోనా ఏం చేస్తాడు? సముద్రంలో ఏముంటుందమ్మా?
చేప ఉంటుంది.
చేపలు ఉంటుంది. చిన్న చేపలు ఉంటే మన ఇది అవుతుందా? దేవుడు ఏం చేసినాడు? పెద్ద తిమింగలాన్ని పంపించినాడంట. తిమింగలం పోయి నువ్వేం చేయాలా? యోనాని నీ కడుపులో పెట్టుకో, మింగేయి. మింగేసి 3 దినాలు యోనా ఆ చేప కడుపులో, పెద్ద తిమింగలం కడుపులో ఉన్నాడంట. కడుపులో ఉంటే ఎట్టుంటుంది? బతుకుంటారా? కానీ దేవుడు ఏం చేసినాడు? యోనాని అక్కడ బతికించి అట్లా లోపల పెట్టినాడట. చేప పాపం అది తినలేకుండా ఆ సముద్రంలోనే ఏం చేసినాడు? నువ్వు ఏం చేయాలి? చేప నువ్వు పోయి ఆ నినివే పట్టణం పో అంటే ఆ సముద్రంలోనే ఈదుకుంటావు, అది నినివే పట్టణం వరకు పోతుంది. పోయిన తర్వాత యోనా ఏం చేస్తాడు? కడుపులో ఏం చేసినాడంట?
బయట.
ప్రార్థన చేసినాడు. ఎక్కడ?
కడుపులో.
ఆ తిమింగలం కడుపులో యోనా ప్రార్థన చేసినాడు. ఆ ప్రార్థన ఎట్టి చేసినాడు? అయ్యా, నేను చేసిన తప్పయ్యా, నన్ను క్షమించయ్యా, నేను నినివే పట్టణం పోయి నేను ప్రకటించమన్నావు, నేను తప్పు చేసినానని చెప్పినాడు. చూడు, అదేవిధంగా నువ్వు నేను ఈరోజు దేవుని మాట, దేవుడు ఏమంటాడంటే, నేనే నిజమైన దేవుడిని, నన్ను నమ్ముకోవాలి, ఇంకెవరిని చెప్పుడు. మేము ఏం చేసినామంటే, మేము విగ్రహారాధన బాగా చేసేది. మేము ఎక్కడ చూసినా మాకు ఊర్లో విగ్రహం అంటే చాలు. కానీ ఒక ఆయన వచ్చి, అయ్యా, ఇది తప్పు అంటే అప్పట్లో కొట్టి తరిమినారు అందరూ. అప్పుడు ఎట్ట కొట్టినారు? ఆ ఊర్లోనే ఉండకుండా తరిమేసినారు. అట్టా చేసిన తర్వాత ఆయన పాపం వెళ్ళిపోయినాడు, చెప్పినాడు. తిరిగి నాకు ఒక ఆయన చెప్పినాడు. ఏమని చెప్పినాడు? అయ్యా, యేసు ప్రభు నిజమైన దేవుడు అన్నాడు. అయ్యా, పో, పో, మాకు మా 37 కోట్ల దేవతలు ఉన్నారు మాకు అన్నాడు. కానీ ఆవిడ ఆయన ఏం చెప్పినాడు అంటే ఒక మాట చెప్పినాడు, సర్వపాప పరిహారో రక్త పోషణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మ పుణ్యదాన బలియాగమని వేదాల్లో ఉండదు అన్నాడు. అయ్యా, వేదాల్లో ఉండదంటే సర్వలోకం పాపం చేసి, అందరు పాపం చేసినారు, పాపం చేసినారు. కానీ పాపం చేసిన వాళ్ళు ఏం చేయాలా?
పాపం చేసిన వాళ్ళే ఇంకా చంపేస్తారు అంతే. పాపం చేసి నరకానికి పోవాలి. కానీ పాపం చేసిన వాళ్ళకి సర్వపాప పరిహార రక్త దేవుడు దిగి రావాలా. ఆయన వచ్చి ఆ రక్తం చిందిస్తే, ఆ రక్తం శుద్ధీకరిస్తే పాపం పోతుంది అని. మరి 33 కోట్ల దేవతలు ఉన్నారు, ఎవరు చిందించలేదు.
పాపం రక్తం చింది.
కానీ అప్పుడు యేసు ప్రభు ఒక్కడే సిలువలో వచ్చి ఆయన సిలువలో ఏం చేసినాడు? ఆ సిలువలో కొట్టబడి ఈ మేకులు కొట్టి తలకంత ముళ్ళు దిగి అందరం బల్యంతో కొట్టి రక్తం కారుతా ఉందంట. ఆ రక్తం చిందించింది ఎవరు? యేసు ప్రభు ఒక్కడే, ఇంకెవరు చిందించలేదు. కాబట్టి యేసు ప్రభు నిజమైన దేవుడు అన్నారు. అప్పుడు నేను యేసు ప్రభు నమ్ముకున్నాను.
ఆమేన్.
అప్పుడు నమ్ముకున్న తర్వాత నన్ను కూడా ఏం చేసినారు? గెట్ అవుట్, మీరు ఉండకూడదు, ఇక్కడ ఉండే కూడా గెట్ అవుట్ అని తరిమేసినారు. నేనేం చేసినా పోతా పోతా తరిమేసి వచ్చేటప్పుడు అదో నేను చెప్పేది 40-50 సంవత్సరాలకు ముందు చెప్తాను. వచ్చేటప్పుడు ఏం చేసినా నేను నాకు పరిచయం ఉండే ఒక ఆమె, నాకు ఇష్టమైన ఒక ఆమెను తీసుకొని వచ్చేసిన. నేను వచ్చేసి ఏం చేసినా పెళ్లి చేసుకున్నా.
పారిపోయించినారు
ఆమె ఎవరు?
అమ్మగారు చంద్రబాబు నాయుడు గారు
ఎంపీ గోపాల్ నాయుడు. గోపాల్ నాయుడు మేనమాకుడు. మా నాయన ఎమ్మెల్యే అప్పుడు ఆయన వాడు ఎంపీ ఆయన.
మమ్మీ
మాకు వాళ్ళకంత యుద్ధాలు జరుగుతూ ఉండదు, ఎట్టపోయింది అట్టపోయిందని. వీడు ఒక్కడే, వీడు ఒకడు పరిచయం చేసినాడు కదా, వీడు చదువుకునేటప్పుడు ఇక్కడ వచ్చేవాడు, స్కూల్ లీడర్ కదా, వచ్చి వాళ్ళందరూ తిరిగేవాడు.
అది కాదు.
అది కాకుండా మీరు డాక్టర్ కదా, మీ కొడుకు తీసుకొని మందులు తీసుకొని వచ్చేవాళ్ళు మా ఇళ్ళకంతా, మీ కొడుకు చేసి ఉండాలి. అప్పుడు అందరికీ తెలుసు. అసలు 3 సంవత్సరాలు ఎవరికి తెలియదు. ఎందుకు చెప్తారంటే అట్లా తరిమేస్తారు, ఉండలో ఉండలో ఉండలు. ఆ తర్వాత యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత దేవుడు. కాబట్టి ఇక్కడ పాపం అనేది ఎక్కడొచ్చింది? ఈ యొక్క నినివే పట్టణం పోవాలన్నాడు, నినివే పట్టణం పోలేదు.
పోలేదు.
తిరిగి ఆ చేప కడుపు, చేపని ఏం చెప్తాడు? ఓ చేప నువ్వేం చేయాలా?
నిలువే పట్నం,
నినివే పట్టణం ఒడ్డులో కక్కి అంటే అప్పుడు యోనా ఏం చేస్తాడు? తిరిగి యోనాకు తిరిగి చెప్తాడు.
నిలువే పట్నం
తిరిగి చెప్పిన తర్వాత యోనా ఏం చేస్తాడు? తిరిగి ఆ నినివే పట్టణం పోయి 3 రోజులు తిరిగినాడు అంట. తిరిగి తిరిగి అందరికీ ఏం చెప్పినాడంట? అయ్యా దేవుడు మీరు పాపం చేసినారు, ఇప్పుడు 40 రోజులు మీ నినివే పట్టణం అంతా నాశనం చేస్తా అంట, మీరు బతకరు, చనిపోతారు కాబట్టి అని అందరు ప్రకటన. అందరూ ఏం చేశారంట? అందరు ఏం చేసినారు?
ప్రార్థన చేశారు.
గోనె పట్ట కట్టుకున్నారంట. బట్టలు ఇప్పేసి గోనె పట్ట కట్టుకొని, గోనె పట్ట తెలుసా?
తెలుసు. బియ్యం సంచి, బియ్యం సంచి అదే
గోనె ఉండదు, గోనె మనం ఈ గోనె సంచులు ఉండదు, మీకు బాగా తెలుసులే.
అదేనయ్యా బియ్యం సంచి, బియ్యం బియ్యంది
అవునా? గోనె పట్టలు కట్టుకొని బూడిదలో కూర్చొని ప్రార్థన చేసినారంట. అయ్యా మేము చేసిన తప్పు. వాళ్ళు ఏం పాపం చేసినారు? ఆ నినివే పట్టు ఏం పాపం చేసి?
విగ్రహారాధన చేశారు.
వ్యభిచారం.
ఇచ్చారు.
వ్యభిచారం అంటే ఎట్ట వ్యభిచారం? మొగోళ్ళ మొగోళ్ళ కూడుకునేది, ఆడోళ్ళు ఆడోళ్ళే, మొగోళ్ళు మొగోళ్ళు. ఇదెంత పాపం? దేవుడు విరోధమైన పాపం చేసినాడు. దేవుడు ఏం చేసినాడు? ఆ పాపాన్ని సహించలేకుండా ఇంకా నాశనం చేస్తారు. అప్పుడు వాళ్ళు ఒప్పుకొని ఏం చేసినారు? పాపాలు క్షమించుకొని కూర్చున్నారు. అప్పుడు రాజు ఏం చేసినాడు? నినివే పట్టణ రాజు కూడా వాళ్ళందరూ పోయి దిగొచ్చినట్ట. రాజసింహాన్ని సింహాసనం వదిలేసి ఆయన కూడా గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని ఆయన ఏం చెప్పినాడంట, ఈ నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా అందరూ గోనె పట్ట కట్టుకుని కూర్చోవాలా, ఎవరు తినకూడదు. వాళ్ళే కాదు, గొడ్డులు పశువులు కానీ మేకలు కానీ ఏ జంతువు కూడా తినకూడదు, నీళ్లు తాగకూడదు అని వాళ్ళు 10 రోజులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేసినాడు? తిరిగి వాళ్ళని క్షమించి దేవుడు ఆ పాపం చేయకుండా వాళ్ళు తప్పించినాడు. అప్పుడు వాళ్ళు అట్టుంటే మనం కూడా ఎట్టా, మనం ఏం పాపం చేసినప్పుడు దేవుని దగ్గర మనం ఏం చేయాలా? దేవుని దగ్గర ఏం చేయాలా? మనము దేవుని కొరకు జీవించినప్పుడు మనం కూడా పాపాలు క్షమించబడి దేవుని ప్రవేశించినప్పుడు మనము పాపం చేయకుండా ఉంటే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు. కాబట్టి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుంటాం. జీవం గల దేవా, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వలోక సృష్టికర్త, పాపం అనేది ప్రభా, మేము పాపులమే, కానీ మా కొరకు మీ యేసు ప్రభు వచ్చినాడు. ఆయన చించిన రక్తం మా పాపలు కడిగేసినాడు. ఇక మీదట మేము పాపం చేయం ప్రభా, చేయకూడదు ప్రభా. కాబట్టి ప్రభా నీవే మాకు తోడుగా నుండి నిత్య వారసత్వ పరలోక రాజ్యం పోవాలంటే మీరే మాకు తోడు నడిపించమని యేసు క్రీస్తు నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నా ప్రభా. ఆమేన్, ఆమేన్.